నియోజకవర్గం మా కూతవేటు దూరంలో ఉన్నది. ఆ ప్రాజెక్టు మొత్తం తెలంగాణకి మణిహారం. మీకు ఒక్క మాట నేను చెప్తా, దయచేసి ఒక్కటి జాగ్రత్తగా వినండి. ఎందుకంటే కాళేశ్వరం మీద జరుగుతున్న కుట్రలు, కేసీఆర్ మీద జరుగుతున్న కుట్రలు, మన పార్టీ మీద జరుగుతున్న కుట్రలు మీకు అర్థం కావాలి. రెండు పార్టీలు కలిసి చేస్తున్న కుట్రలు మీకు అర్థం కావాలి. ఒక్క నిమిషం దయచేసి జాగ్రత్తగా వినాలి. తెలంగాణ ఎట్లుంటదంటే భౌగోళికంగా ఇట్లా ఒక గుడిసె లెక్క ఉంటుంది. ఇట్లా ఇట్లా ఒక గుడిసె లెక్క తెలంగాణ ఉంటుంది మనం భౌగోళికంగా. అంటే గుడిసె లెక్క ఇట్లుంటే ఒక వరుసకెళ్ళి గోదావరి పోతుంది, ఇంకో వరుసకెళ్ళి కృష్ణా నది పోతా ఉంటది. గోదావరి ఏమో సముద్ర మట్టానికి 80 మీటర్ల మీద గోదావరి వారుతుంది. కృష్ణా నది ఏమో 110 120 మీటర్ల మీదకి వెళ్ళి కృష్ణానది వారుతుంది. అదే మన హైదరాబాద్ నగరం ఏదైతే ఉన్నదో 530 మీటర్ల మీద ఉంటుంది. 535 మీటర్ల మీద మన రాజధాని అక్కడ ఉంటుంది. ఇక్కడ 80 మీటర్ల కాడ ఉంటుంది గోదావరి, అక్కడ 110 మీటర్ల కాడ కృష్ణ ఉంటుంది, ఇట్లా తెలంగాణ ఉంటుంది. మరి నీళ్లు పైకి తేవాలి, మన పొలాలకు నీళ్లు రావాలి, మన ఇళ్లకు తాగునీరు కావాలి. అట్లాగే మరి రేపు పరిశ్రమ ఎవరైనా పెడితే ఇక్కడ కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కులను ఇంకో కాడనో ఇంకో కాడనో పరిశ్రమ పెడితే దానికి కూడా నీళ్లు కావాలి. మరి ఏం చేయాలి? మీ అందరూ రైతు బిడ్డలు భూపాలపల్లిలో, మీ అందరినీ ఒకటే అడుగుతా ఉన్నా. ఇప్పుడు మీరు పొలంలో బోరింగ్ వేస్తారు, బోరింగ్ వేసినాక నీళ్లు గుంజాలి పైకి, భూమిలోకి వెళ్ళి పైకి గుంజాలి. 5 HPO 3 HPO motor పెడతారు. మీ వాగులకి కూడా నీళ్ళు ఎత్తుకోవాలి. మరి చలివాగో ఇంకోటో ఇంకోటో నీళ్లు గుంజాలంటే మోటార్లు పెట్టానా? మరి అట్లాగే కేసీఆర్ గారు ఏం చేసిండ్రు అంటే ఆయన నాయకత్వంలో ఇక్కడ కింద 80 మీటర్ల కాడ ఎక్కడైతే మేడిగడ్డ ఉన్నదో అక్కడికి వెళ్ళి గోదావరి నీళ్ళు, ఎందుకంటే అక్కడ పుష్కలంగా ఉంటాయి. ఎర్రటి ఎండలు ఉండంగా కూడా మొత్తం రాష్ట్రంలో చెరువులు ఎండిపోగా కూడా ఏడ దొరుకుతాయి నీళ్లు అంటే అక్కడ పక్కా దొరుకుతాయి. ఎందుకంటే ఆడికెళ్ళి ప్రాణహిత ఇంకా వేరే నదులన్నీ గోదావరి అన్ని కలిసి మరి అక్కడికి వస్తాయి కాబట్టి ఎర్రటి ఎండాకాలంలో కూడా అక్కడ పక్కా నీళ్లు ఉంటాయి. కాబట్టి అక్కడ పాయింట్ పట్టి ఆడికెళ్ళి నీళ్లు లిఫ్ట్ చేసి 2 టీఎంసీల నీళ్ల కోసం మొదలు 2 టీఎంసీలు. ఒక టీఎంసీ అంటే మీకు బండ లెక్క చెప్తా. హైదరాబాద్ ఎప్పుడు వచ్చిరా మీరంతా? ట్యాంక్ బండ్ పోయినరా? హుసేన్ సాగర్ చూసిరా? హుసేన్ సాగర్ ఒక టీఎంసీ. మీరు చూసే ఆ పేద చెరువు హైదరాబాద్ నడిబొడ్డున హుసేన్ సాగర్ ఒక టీఎంసీ. అటువంటి హుసేన్ సాగర్ రోజుకు 2 ఎత్తిపోసేటట్టు 80 మీటర్లకు వెళ్ళి 618 మీటర్లకు పైకి తీసుకుపోయే ప్రాజెక్టే కాళేశ్వరము. ఏదో చిన్న చిన్న ప్రాజెక్ట్ కాదు. మీరు ఎట్లయితే ఒక 5 HP motor 3 HP motor పెట్టి గుంజుతారో మీరు మీ పొలంలో, అట్లాగే మేడిగడ్డ కాడికి వెళ్ళి నీళ్లు లేపి అన్నారం, సుందిల్లా, ఎల్లంపల్లి ఆడికెళ్ళి పైకి మరి ఒక సొరంగ మార్గం ద్వారా మళ్ళీ ఎల్ఎండి దాకా, ఆడికెళ్ళి మళ్ళీ పైకి లిఫ్ట్ ద్వారా మనకు అటు రాజరాజేశ్వర సాగర్ నుంచి అన్నపూర్ణ, రంగనాయక సాగరు, మల్లన్న సాగరు, కొండపోచమ్మ సాగరు, గంధమల్ల, బస్వాపూరు, ఆ పైకి మల్కపేట, ఇంకా ఇంతకుముందు రమణారెడ్డి గారు చెప్పినట్టు అదే మిడ్ మానేరు నుంచి మళ్ళీ పైకి ఒకవేళ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కూడా నీళ్లు కావాలంటే రివర్స్ పంపింగ్ ద్వారా అదే వరద కాలువను వాడుకొని ఉల్టా నీళ్ళని ఎత్తిపోసే ఒక బృహత్తరమైన ప్రాజెక్టు కాళేశ్వరం. ఏదో ఆల్తుపాల్తు ముచ్చట కాదు, ఏదో ఒక వాగులో లిఫ్ట్ పెట్టి గిడికెళ్ళి గిడికి నీళ్ళు పోసే ప్రాజెక్టు కాదు. 80 మీటర్లు సముద్ర మట్టానికి మీదికెంచి 618 మీటర్లు కొండపోచమ్మ సాగర్. కొండపోచమ్మ సాగర్ 618 మీటర్ల మీద ఉంటే హైదరాబాద్ 535 మీటర్ల మీద ఉన్నది. అంటే హైదరాబాద్ నెత్తి మీద కుండ పెట్టినట్టు. శాశ్వతంగా 15 టీఎంసీ అంటే 15 హుస్సేన్ సాగర్లతో సమానమైన ఒక రిజర్వాయర్ను హైదరాబాద్ నెత్తి మీద కుండ పెట్టినట్టు వచ్చే 50-100 ఏళ్ళు హైదరాబాద్ 3 కోట్ల జనాభాకు పోయినా డోక లేకుండా తాగునీటికి కేసీఆర్ గారు ఒక 100 ఏళ్ల ముందు చూపుతో కట్టిన ప్రాజెక్టు కాళేశ్వరం. కాళేశ్వరం అంటే ఒక మేడిగడ్డ కాదు, 3 బ్యారేజీలు, మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల. ఇంతకుముందు నేను చెప్పినట్టు 15 రిజర్వాయర్లు. ఇప్పుడు నేను చెప్పిన కొండపోచమ్మ, రంగనాయక, మల్లన్న, గంధమల్ల, బస్వాపూరు, రాజరాజేశ్వర సాగరు, మల్కపేట, ఇవన్నీ అందులో భాగం. 21 పంపింగ్ హౌసులు. మీరు ఒక్కొక్క కిందికెళ్ళి బోరింగ్ల నీళ్లు గుంజాలంటే 3 HP 5 HP మోటార్లు ఎట్లయితే వాడతారో, మరి 2 టీఎంసీల నీళ్లు గుంజాలంటే చిన్న చిక్క పంపులు సరిపోవు కదా. ఒక్కొక్క పంపు బాహుబలి పంపు 140 మెగావాట్ల పంపులు, ఒక్కొక్క పంప్ హౌస్ లో 21 పంప్ హౌస్, 21 పంపులు, ఒక్కొక్క పంపు కెపాసిటీ 140 మెగావాట్లు. అంత పెద్ద కథ కాళేశ్వరం అంటే. ఇలా మొత్తం కాళేశ్వరం మీద మీరు చూస్తే 3 బ్యారేజీలు, 15 రిజర్వాయర్లు, 21 పంప్ హౌజులు, వందల కిలోమీటర్ల గ్రావిటీ మన సొరంగ మార్గాలు, వేల కిలోమీటర్ల గ్రావిటీ కాలువలు అంటే పారే కాలువలు, ఇవన్నీ మంచిగానే ఉన్నాయి. కాలువలు మంచిగానే ఉన్నాయి, సొరంగ మార్గాలు మంచిగానే ఉన్నాయి, 15 రిజర్వాయర్లు మంచిగానే ఉన్నాయి, పొక్తా ఉన్నాయి. 3 బ్యారేజీలలో 2 బ్యారేజీలు కూడా పటిష్టంగా ఉన్నాయి. ఒకటే ఒక్క బ్యారేజీలో 85 పిల్లర్లు ఉంటే ఆ 85 పిల్లర్లలో 2 పిల్లర్ల కాడ కొద్దిగా కింది కుంగింది, కొద్దిగా కింది కుంగింది. అది కూడా నేను ఇవాళ మీకు ఓపెన్ గా చెప్తున్నా, ఇదివరకు చెప్పినా మళ్ళీ చెప్తున్నా. నా అనుమానం అయితే అప్పుడు మనం ఎలక్షన్లలో, నా అనుమానం అయితే ఈ లుచ్చా కాంగ్రెస్ వాళ్ళు ఏదో ఒకటి చేసి దాన్ని కూడా ఆ రోజు ఓపెన్, ఎందుకంటే వాళ్ళ లీక్ అయిపోయింది. ఈ కాళేశ్వరము ఇంత మంచి పేరు తెస్తాంది. 12వ స్థానంలో ఉండే మొత్తం తెలంగాణ భారతదేశంలో 2014 వరి ధాన్యం ఉత్పత్తిలో వరి పండించుట్ల 12వ స్థానంలో ఉండే తెలంగాణ. అసోంటి తెలంగాణ కాళేశ్వరం పుణ్యమా అని చెప్పి చెరువులు నింపుకొని, కాలువలు నింపుకొని, భూగర్భ జలాలు పైకి వచ్చి బ్రహ్మాండంగా పంజాబ్ హర్యానాను ఎంత దూకేసి నెంబర్ 1 అయింది భారతదేశంలో అంటే కాళేశ్వరం పుణ్యం. మరి కేసీఆర్ 100 ఏళ్ల కోసం హైదరాబాద్ డోకా లేకుండా నీళ్ళు ఇచ్చినాక మంచిగా రైతులకు నీళ్ళు ఇచ్చినాక, పటిష్టంగా చెక్ డ్యాములు పెట్టినాక ఇక మననే కూడా దేకుతాడు రాబోయ్, ఏదో ఒకటి చేసి బట్టగాల్చి మీద వేయాలని చెప్పి మరి లక్ష కోట్ల కుంభకోణం, లక్ష కోట్ల కుంభకోణం అని లబలబా లబలబా అని డబ్బల రాళ్ళేసి ఊపినట్టు కిందికెళ్ళి మీద దాకా కాంగ్రెస్ వాళ్ళంతా అదే క్యాసెట్ వేసారు. మొన్న రేవంత్ రెడ్డి మామ చెప్పిండు, కల్పారెడ్డి ఆయన పిల్లనిచ్చిన మామ, ఆయన ఏమన్నాడు ఎరికైనా, ప్రాజెక్టు ఖర్చు అయిందే 80,000 కోట్లు, ఖర్చు పెట్టిందే 80,000 కోట్లు, ఈ లక్ష కోట్ల కుంభకోణం మెడికల్ లెక్క చూస్తే రాజకీయ ముచ్చట బక్వాస్ మాట అన్నాడు. ఏది పిల్లనిచ్చిన మామ. ఇక మరి రేవంత్ రెడ్డికి ఎప్పుడైనా ఆయన పెద్ద మనిషి పోయి చెప్తే బాగుంది, ఏదేదో మాట్లాడతాడు రేవంత్ రెడ్డి. కానీ ఇంకా ఘోరం ఏంటంటే, సరే రెండు పిల్లలకు కొద్దిగా కుంగినాయి, అదే మొత్తం కొట్టుకపోలే ఏం కాదు. ఎవరన్నా ముఖ్యమంత్రి సరే ఆయనకు రావాల్సిన పదవి వచ్చింది, అబద్ధాలు ఆడిండు, కింద మీద మొత్తానికి పడ్డాడు, ఈ పార్టీకి ఆ పార్టీకి చెప్పు కొట్టిడు, ఆఖరికి ముఖ్యమంత్రి సీట్ అయితే పట్టిండు. ఇక అడ్డంగా నిజాలు చెప్పాలి కదా. అప్పటిదాకా సరే ఏదో ఉట్టపుట్ట మాట్లాడినా, ఎందుకంటే కాళేశ్వరం మన కేసీఆర్ ఇంటేస్తా, కేసీఆర్ గారు ఆస్తా మేడిగడ్డ కాదు కదా. రాష్ట్ర ప్రజల పైసలతో రాష్ట్రానికి శాశ్వతంగా, దేశానికి శాశ్వతంగా ఉండిపోయే ఒక అద్భుతమైన నిర్మాణం కాళేశ్వరం. ఇక్కడ ముఖ్యంగా నేను ఇక్కడ ఉన్న మా పిల్లల్ని అడుగుతా ఉన్నా, మా తమ్ముళ్ళని అడుగుతా ఉన్నా, మీకు ఒక చిన్న విషయం చెప్పాలి నేను. మీ కాళేశ్వరం గొప్పతనం అర్థం కావాలంటే ఒక్కసారి ఫోన్ తీయండి సార్, మీ ఫోన్ అందరూ ఒకసారి మీ ఫోన్ గుంజులు బయటికి, గూగుల్ కోండి. గూగుల్ ఎరికైనా లేదా? ఎరుకున్న వాళ్ళు గూగుల్ కోండి. గూగుల్లో తెలుగులో కొట్టేటోళ్ళు తెలుగులో కొట్టుర్రు, ఇంగ్లీష్లో కొట్టేటోళ్ళు ఇంగ్లీష్లో కొట్టుర్రు. తెలుగులో ప్రపంచంలో అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు అని కొట్టుర్రు. ప్రపంచంలో కొట్టురు, నాకు నన్ను కొట్టకు, దాన్ని కొట్టు. ప్రపంచం నాకు డైలాగ్ కొట్టురు కాదు రా. ప్రపంచంలో అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు అని తెలుగులో కొట్టురు. ఏమొచ్చింది? ఏమొచ్చింది? ఎవరైనా అంగ్రేజీ పిల్లగాడు అంగ్రేజీలో కొట్టురు, world's largest lift irrigation project కొట్టు. నీకు తెలుసురా భయ్, వాళ్ళకి తెలుస్తలేదు కాంగ్రెస్ వాళ్ళకి చెప్పు. ఎందుకు చెప్తున్నా అంటే, సరే నేనేదో చెప్పినా అనుకో, గూగుల్ అయితే అబద్ధం చెప్పదు కదా, ఏది నిజమో కదే చెప్తుంది కదా, టెక్నాలజీ అదే మనిషి కాదు కదా. మరి గూగుల్ చెప్తాను ఈరోజు ఇండియాలో కాదు, తెలంగాణలో కాదు, ప్రపంచంలోనే అతి పెద్దదైన లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఎక్కడున్నది? మీ భూపాలపల్లిలో ఉన్నది. కాళేశ్వరం ఎక్కడుంది? తెలంగాణలో ఉన్నది, మీ భూపాలపల్లిలో ఉంది. అది మనం చేసిన పని, కానీ మనం చెప్పుకోలేదు. కథ ఏంటంటే మీ భూపాలపల్లిలో ఉన్నది మీరు మర్చిపోయారు, తెలంగాణలో ఉన్నది మేము మర్చిపోయినాం, మనం చెప్పుకోలే, అందరికీ అన్ని ఎరికే కదా అనుకొని ఎవరి దువ్వాల వాళ్ళు వేసుకొని ఇటు చూసుకుంటూ దాంతో అది కింద పడ్డాం. ఎందుకంటే చేసిన పని చెప్పుకోవాలి కదా, చెప్పుకోలేదు మనం. కేసీఆర్ గారు పని చేసిండు, మనం చెప్పేది ఉండే మన పని చెప్పుడు కింది దాకా పోయి. కానీ మనం ఏం చేసినాం?
ఇగో నేను ఇప్పుడు మంచిగా పనిచేసిన నాకు భూపాలపల్లిలో, మా ఊళ్ళో నేను మా ఇస్పేట్లో బాగా పనిచేస్తే ఆ రమేష్కే మొత్తం పేరు వస్తుంది, రమణారెడ్డి ఆయనే గుర్తుపడతాడు, నన్ను గుర్తుపడతలేడు, నేను దగ్గరకు పోతే కూడా నన్ను దేక్తలేడు, తెలిసిరాని రమణారెడ్డికి ఒకసారి అని చెప్పి మిగతా వాళ్ళందరికీ ఇట్లా వాళ్ళు. ఎందుకంటే పోయినప్పుడల్లా రమణారెడ్డి గారు రమేష్ రమేష్ అంటాడు, సురేష్ నా చేతలేడు, ఇంకో నా చేతలేడు, వాళ్ళ కోపం రాదా? ఒక గది జరిగింది. ఎవరు వాళ్ళు ఏమనుకున్నారంటే నేను ఒక్కరిని పని చేయకపోతే ఏమైతుంది అని ఒకరు అనుకున్నారు. రెండో వాళ్ళు ఏమనుకున్నారు, కొంతమంది మా రమణారెడ్డి ఓడిపోతే ఏమైతుంది, కేసీఆర్ అయితే ముఖ్యమంత్రి అవుతాడుగా అనుకున్నారా? అనుకున్నారా? అదే మరి ఇదే లాజిక్ లేకుండా అంటే ఇదే ఎమ్మెల్యేలు ఓడిపోయినాక కేసీఆర్ అంటే ముఖ్యమంత్రి అవుతాడు అబ్బాయి, నాకు అర్థం కాదు. ఇక అట్లనే అందరూ అనుకున్నారు, మీరు అనుకున్నారు, పరకాల వాళ్ళు అనుకున్నారు, అవతల పక్కల నర్సంపేట వాళ్ళు అనుకున్నారు, ఆయనతో వీళ్ళని ఓడగొట్టారు, ఏ కేసీఆర్ అయితే ముఖ్యమంత్రి అవుతాడు. ఎట్లయితే మీరు ఎమ్మెల్యేలు ఓడగొట్టినాక కేసీఆర్ ముఖ్యమంత్రి అంటే మొదలు మనం పట్టించుకోలేదు, రెండోది మనం చెప్పుకోలేదు. చెప్పుకోలే అంటే మీకు చిన్న మాటలు కనిపిస్తుంది. పెద్ద ప్రొఫెసర్ జయశంకర్ గారి పేరు మీద మనం జిల్లా పెట్టుకున్నాం, భూపాలపల్లి జిల్లా పెట్టుకొని ఎవరైనా కలలు అనుకున్నారా భూపాలపల్లి జిల్లా అయ్యిందని? భూపాలపల్లి మున్సిపాలిటీ కూడా ఎక్కువ అనుకున్నారు. అసలు భూపాలపల్లి రెవెన్యూ డివిజన్ కాదు, జిల్లా అయింది ఈరోజు. జిల్లా ఏమేమైంది ఈరోజు? ఒకప్పుడు మీరు ఈడికెళ్ళి వరంగల్ పోయేది కలెక్టర్ని కలవాలంటే, జిల్లా అధికారులను కలవాలంటే 65 కిలోమీటర్లు పోవాలి. ఇవాళ ఏంది పరిస్థితి? మీ కళ్ళ ముంగట కలెక్టర్, మీ కళ్ళ ముంగట ఎస్పీ, మీ కళ్ళ ముంగట మొత్తం జిల్లా అధికారులు, మీ కళ్ళ ముంగటనే మొత్తం జిల్లా యంత్రాంగం. అవసరమైతే మీ జిల్లాలోని 12 మండలాలకు, మున్సిపాలిటీలకు ఊరికొచ్చేటట్టు మీ కళ్ళ ముందు తెచ్చిపెట్టింది ఎవరు? మరి ఎప్పుడన్నా చెప్పిండ్రా కేసీఆర్ గారు మనల్ని జిల్లా చేసిండు, ఇంత గొప్ప పని చేసిండు అని ఎప్పుడన్నా చెప్పుకున్నామా? చెప్పుకోలే. అందరికీ తెలుసు కదా అనుకున్నా. మీ దగ్గర ఎన్ని తాండాలు పంచాయతీలు లేని, ఎన్ని కొత్త మండలాలు లేని తెలుసా? కొత్త మండలాలు చేసుకున్నాం, కొత్త రెవెన్యూ డివిజన్లు చేసుకున్నాం, కొత్త జిల్లాలు చేసుకున్నాం, తాండాలు పంచాయతీలు చేసుకున్నాం, కొత్త వాళ్ళని సర్పంచులు చేసుకున్నాం. ఎంతో మంది గిరిజనుల, మా లంబాడ సోదరుల కోరిక ఎన్నటి నుంచో మా తాండాల మా రాజ్యం ఉండాలి, ఆ పెద్ద ఊరు కింద మేమెందుకు ఉండాలి, మా తాండాల మా రాజ్యం ఉండాలి అనే ఒక స్లోగన్ ఎప్పటి నుంచో ఉన్నది. కాంగ్రెస్ ఎప్పటి నుంచో చెప్పింది చేస్తాం చేస్తామని, కానీ చేయలే. ఆఖరికి చేసింది ఎవరు? 3400 పల్లెలు. ఇంతకుముందు నేను వస్తుంటే రమణ చూపెడుతున్నాడు ఒక పల్లె, అదే పల్లెనే రామచంద్రాపురం. ఏ మండలం? చిట్యాల మండలం రామచంద్రాపురం. మేము రాంగరంగా రమణారెడ్డి అన్న చూపెట్టిండు, అన్న ఈ ఊరోళ్ళు వచ్చి నన్ను అడిగిర్రు, ఎప్పటి నుంచో మా కోరికున్న సార్ మా పంచాయతీ చేయాలన్నారు, చేసిన కానీ ఈ ఊళ్ళో కూడా నాకు మైనస్ వచ్చింది, ఏం చేయాలి నేను అంటున్నాను.
అంటే నేను ఎందుకంటున్నా అంటే చేసినాం, చెప్పిందే వాడు. ఆ ఊళ్ళో ఉండే కార్యకర్తలు చెప్పాలి కదా, అరే మా రమణారెడ్డి సార్ కేసీఆర్ గారిని పట్టుకొని మొత్తానికి మన ఊరు పంచాయతీ చేసిండ్రా, మనం ఈసారి మాత్రం రుణపడి ఉండాలి సార్కు, కంపల్సరీ మన అధికారం మనకి ఇచ్చినందుకు మనం తనలాడాలి, ఒక్క ఓటుల మెజారిటీ ఇవ్వాలి సార్కు అనుకున్నారా? అనుకోలే. రమేష్ సురేష్ చేతులు అనుకున్నాడు, సురేష్ రమేష్ చేతులు అనుకున్నాడు, ఇద్దరు కలిసి ఆయన ఎల్లయ్య కప్ప చెప్పిండు, ఎల్లయ్య మల్లయ్య కప్ప చెప్పిండు. మొత్తానికి ఎవరు పని చేయలేదు, రాజుగారి బాలకథ అయిపోయింది, మొత్తం తేడా కొట్టింది, ఆయన ఉంటాయి. గది జరిగింది. నేను ఇంకొక మాట అడుగుతున్నా, ఒకప్పుడు డిగ్రీ కాలేజ్ లేదు భూపాలపల్లిలో, డిగ్రీ కాలేజ్ కూడా లేదు. అసలు భూపాలపల్లిలో మెడికల్ కాలేజ్, నర్సింగ్ కాలేజ్ వస్తుందని కలలో కూడా అనుకున్నారా మీరు? మరి మన విద్యార్థి సోదరులు బీఆర్ఎస్ విద్యార్థి విభాగం మా తమ్ముడు ఈయనే ఉన్నాడు, మా వాసుదేవరెడ్డి, మనల్ని కష్టపడాలని చెప్పానా లేదా పొలగాళ్ళకి? అరే మన కాడ ఒకప్పుడు డిగ్రీ కాలేజ్ లేదు, జూనియర్ కాలేజ్ లేదు, అవి కావాలంటే కూడా రోడ్డు మీద పోయి ధర్నా చేస్తే తప్ప మనకు రాకుంటుండే. అసొంటిది భూపాలపల్లిలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఒకనాడు ఒకే ఒక్క మెడికల్ కాలేజ్ తెలంగాణ రాకముందు కాకతీయ మెడికల్ కాలేజ్ ఒకటే ఒకటి. ఈ రోజు ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎన్ని మెడికల్ కాలేజీలు ఉన్నాయి? 5. భూపాలపల్లిలో ఒకటి, ములుగులో ఒకటి, జనగామలో ఒకటి, మహబూబాబాద్లో ఒకటి, కాకతీయ, మొత్తం కలిపి 5 మెడికల్ కాలేజీలు కట్టించిన. మన నర్సంపేట మర్చిపోయాను, నర్సంపేటలో ఒకటి. గిన్ని మెడికల్ కాలేజీలు వరంగల్ రూరల్ జిల్లాకు ఒకటి ఇచ్చి, అంటే ఇప్పుడు ఏంది ఒక్కటి ఉండే ఉమ్మడి వరంగల్లో, ఇంకొక 5 కొత్తగా కేసీఆర్ సార్ ఇచ్చిండు. చెప్పుకున్నామా? మరి నర్సంపేట ఓడిపోతుంది, భూపాలపల్లి ఓడిపోతుంది, మహబూబాబాద్ ఓడిపోతుంది, ములుగులో ఓడిపోతుంది. ఏమిటి ఓడిపోయినా? చెప్పుకోక, చెప్పుకోక, పని చేయక, పట్టి లేక, ఏ అందరికీ అన్నిటికీ అనుకోదు. ఒకరోజు మహబూబాబాద్ పోయినా నేను సత్యవతక్క ప్రభుత్వం ఉన్నప్పుడు ఆడికి పోతుంటే మెడికల్ కాలేజ్ చూపెట్టుకుంటా చాలా గర్వంగా చెప్పింది సత్యవతక్క నాకు, అన్న మీకు తెలుసా ఈ మెడికల్ కాలేజీలో 140 మంది డాక్టర్లు ఉంటారన్నా, మాకు ఇవాళ హైదరాబాద్ పోయే అవసరం లేదు, వరంగల్ పోయే అవసరం లేదు, 140 మంది డాక్టర్లు అందరు స్పెషలిస్టులు మా మహబూబాబాద్ ఉంటారని చెప్పి గర్వంగా చెప్పింది. కానీ మహబూబాబాద్ కూడా ఒకటి. ఎందుకు చెప్తున్నానంటే పని చేసుడు ఒక ఎత్తు, చెప్పుకున్నాడు ఇంకో ఎత్తు. నేను మీకు దండం పెట్టి చెప్తా ఉన్నా, నీళ్లు, నిధులు, నియామకాలు, ఇదే కదా జయశంకర్ సార్ మనకు నేర్పింది తెలంగాణ ఉద్యమంలో. నీళ్లు, నిధులు, నియామకాలు, దీనికోసమే కదా కొట్లాడినాము. మరి ఇవాళ ఏమైతుంది తెలంగాణలో కాంగ్రెస్ వచ్చినాక అదే నడుస్తున్నది మళ్ళా, నీళ్లు, నిధులు, నియామకాలు. కానీ నీళ్ళేమో చంద్రబాబు పోతున్నాయి, నిధులేమో ఢిల్లీకి పోతున్నాయి రాహుల్ గాంధీకి, నియామకాలేమో చంద్రబాబు తొత్తులకు పోతున్నాయి. మీరు చూడండి ఏమైతుందో, నీళ్లు కిందికి చంద్రబాబు, నిధులు రాహుల్ గాంధీ, నియామకాలు చంద్రబాబు గారి తొత్తులకు. ఇది జరుగుతూ ఉన్నది. ఇది చెప్పద్దా మరి మనం? మనం కాకపోతే ఎవరు చెప్తాడు? మనం కాకపోతే ఎవరు కొట్లాడతారు?
మనం కొట్లాడకపోతే ఈ దుర్మార్గులు అవసరమైతే కాంగ్రెస్ బీజేపీ కలిసి మన సింగరేణిని కూడా ప్రైవేట్ చేస్తారు, యాది పెట్టుకోమని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. మళ్ళా గొంతు విప్పాల్సింది, కొట్లాడాల్సింది, తెగించి కలపడాల్సింది కేసీఆర్ బృందం, కేసీఆర్ దళమే తప్ప మిగతా వాళ్ళతో ఎవరితో కాదు. ఎందుకంటే వాళ్ళ కడుపులో నొప్పి ఉంటుంది, తెలంగాణ అంటే మళ్ళా మనకే ఉంటది, యాద పెట్టుకోండి. దయచేసి ఇక మోసాల గురించి, కాంగ్రెస్ మోసాల గురించి నేను ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇవాళ ఎవరు ఆగు, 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 ఆగు. ఎవ్వరు ఏ ఒక్కరిని అడిగిన రాష్ట్రంలో అందరూ లొల్లుమంటారు. మేము రాంగ రాంగ రైతు కూలీని నాకు అడిగింది. నేను రమణ దగ్గర మొత్తం పొలంలో నాట్లేస్తున్నారు లేడీస్, వాళ్ళందరూ వచ్చారు. వచ్చి రోడ్డు కట్ట నిలబడి ఒక నిమిషం దిగు దిగు అంటే దిగినాం, మాట్లాడినాం. ఏమమ్మా మరి బాగా చెప్పారు కదా వీళ్ళు, 12,000 రూపాయలు ఇస్తామని ఇచ్చిండ్రు అని అడిగింది. ఎక్కడ 12,000, మాకు ఏం 12 పైసలు కూడా రాలేదు. మరి మీరు అందరు లేడీస్ కదా, 2,500 ఇస్తానని వచ్చినాయా? మందు కూడా రాలే అన్నారు. మీ ఇంట్లో ముసలోళ్ళు ఉన్నారా? ఉన్నారు. పెన్షన్లు పడ్డాయా? ఏడబడ్డాయి పెన్షన్లు? 2 నెలలు ఎగ్గొట్టిండు వీడు, లంగ వీడు. 2,000 4,000 ఎత్తా అన్నాడు, ఉన్న 2,000 2 నెలలు ఎగ్గొట్టిండు అన్నారు. మరి మీ ఇంట్లో రైతు కూలీలే, మరి ఎవరన్నా రైతులు ఉన్నారా అంటే మాకు ఇంత పొలం ఉంది అన్నారు. రైతు బంధు పడ్డదా అని అడిగిన. ఆ ఏడబడ్డది, ఓట్లప్పుడే ఎత్తాడు వీడు, నాట్లప్పుడు ఏడు. కేసీఆర్ ఉన్నప్పుడు నాట్లప్పుడు పడుతుంటే వీడు వచ్చినాక ఓట్లప్పుడే పడుతుంది అంటే బరాబర్ చెప్తున్నారు వాళ్ళు. నేనేమి అడగలే, నేనేం పెద్దగా లెక్చర్ ఇచ్చే అవసరం లేదు, మీరేం పెద్ద పోయి డబ్బు కొట్టే అవసరం లేదు, అన్ని తెలుసు. మీరు చేయవలసిందల్లా ఒకటే, ఇంటింటికి పోయి మీరు కొద్దిగా తట్టి లేపి అడిగితే చాలు. ఇంకొక మాట కూడా నేను కోరుతా ఉన్నాను. ఇక్కడ రఘుపతి రావు ఉన్నాడు, ఎంపీపీ జెడ్పీటీసీ, ఎంపీపీ మన భార్య జెడ్పీటీసీ. రఘుపతి రావు మీ ఊరేది? గుడాటిపల్లి. ఏ మండలం? భూపాలపల్లి మండలం గుడాటిపల్లి. రఘుపతిరావు గారిని ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఆయన ఎంపీపీ చేసిండు, ఆయన భార్య జెడ్పీటీసీ అని. ఇప్పుడు రఘుపతిరావుకు సవాల్ ఏంటంటే నేను చేసేది, నువ్వు పెద్ద నాయకుడివి, నువ్వు జెడ్పీటీసీవి, ఎంపీపీ, మండలం అంతా నేను తిరుగుతా అంటావు, తిరుగు పర్వాలేదు. కానీ మొదలు చేయాల్సింది ఏంది? నీ గుడాటిపల్లిలో మెజారిటీ తెచ్చి ఎంపీటీసీని గెలిపించి సర్పంచ్ని గెలిపించి నువ్వు మొత్తం మండలం ఇస్తావు. నువ్వు ఎంత పెద్ద నాయకుడు అన్నా, నువ్వు ఎంత పెద్ద నాయకుడు అన్నా, నువ్వు అంతర్జాతీయ నాయకుడైనా పర్వాలేదు, కానీ నువ్వు అంతర్రాష్ట్రం కూడా తిరుగు, నేను అంతటా. కానీ కాదు కాదు, ఒక నిమిషం. నేను ఎగ్జాంపుల్ చెప్పి నువ్వు ఒక్కనే కాదు, ఇక్కడ ఉన్న జెడ్పీటీసీలు, ఇక్కడ ఉన్న రాష్ట్ర నాయకులు, ఇక్కడ ఉన్న జిల్లా నాయకులు, ఇక్కడ ఉన్న పెద్ద పెద్ద నాయకులు ముందు మీ ఇంట్లో గెలవాలి, మీ ఇంట్లో గెలిచి బయటకు గెలవాలి. బయటకు వచ్చి లేకపోతే ఇక్కడ రమణారెడ్డి గారు చుట్టే రాజకీయం చేసుకుంటా, ఈడ ఈడ తిరుగుకుంటా, భూపాలపల్లిలో ఆడ హన్మకొండలో కనబడుకుంటా, కాడకాడనే శివపురం చేస్తే అచ్చే తెలుసు నీకు. ఎవరి ఊళ్ళో వాళ్ళు గెలువు, ఎవరి ఊళ్ళో కాదు కాదు, ఇప్పుడు గెలిపి అంటే ఇప్పుడు గెలిపి అన్న, అప్పుడు అధికారం ఉందని ఇప్పుడు లేదు, లేనప్పుడు ఉందా? సూపర్. ఈసారి కూడా గెలిపిస్తావు కదా, ఈసారి కూడా గెలిపిస్తావు కదా, రైట్. సవాల్గా తీసుకుంటా, గెలిపిస్తా. 23లో కూడా మెజారిటీ ఇచ్చినా ఇప్పుడు కూడా గెలిపిస్తా అని శపథం.
ఈ స్ఫూర్తి కావాలి, ఈ స్పిరిట్ కావాలి. పెద్ద పెద్ద నాయకులు ఎవరైతున్నారో, మేము తువాల దులుపుతాం, మండల కేంద్రంలో పడతాం, మేము తువాల దులుపుతాం, రమణారెడ్డి గారి సంఘాలు కూర్చుంటాం అంటే నడవది. మీరు ముందు మీ వార్డులో గెలువుండ్రి.